Team India star cricketer Virat Kohli తన రిటైర్మెంట్ పై స్పందించాడు. తన రిటైర్మెంట్ గురించి ఎవరు మాట్లాడకముందే హాట్ కామెంట్స్ చేశాడు. క్రీడాకారుడిగా తమ కెరీర్కు ముగింపు తేదీ అంటూ ఒకటి ఉంటుందని, తాను ఎప్పటికీ ఆడుతూ ఉండలేనని చెప్పాడు. ఇప్పటి వరకు ఆడిన క్రికెట్లో తనకు ఎలాంటి పశ్చాత్తాపం లేదన్న కోహ్లీ ఆటలో కొనసాగినంత కాలం వంద శాతం ఎఫర్ట్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తానని చెప్పుకొచ్చాడు. ఒక్కసారి తాను ఆట నుంచి దూరమైన తర్వాత మీకు కనిపించనంటూ వ్యాఖ్యానించాడు. మరో ఐదారేళ్ల పాటు కోహ్లీ క్రికెట్ ఆడతాడని భారత క్రికెట్ అభిమానులు ధీమాగా ఉన్న సమయంలో రిటైర్మెంట్ గురించి కోహ్లీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. నిజానికి కోహ్లీ ఇప్పటికే చాలా సాధించాడు. T twenty World Cup twenty twenty two కంటే ముందు కాస్త ఇబ్బంది పడిన కోహ్లీ ఆ తర్వాత మళ్లీ పుంజుకొని విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఈ ఐపీఎల్ సీజన్లో అత్యధిక పరుగులు చేసి బ్యాటర్గా ఆరెంజ్ క్యాప్ కోహ్లీ దగ్గరే ఉంది. ఇంత బాగా ఆడుతున్న కోహ్లీ ఇప్పుడు ఇలా రిటైర్మెంట్ పై పరోక్షంగా స్పందిస్తూ ఎక్కువ కాలం ఆడలేను కదా అంటూ ప్రకటించాడు. ఈ మధ్య తన స్ట్రైక్ రేట్ పై వస్తున్న విమర్శలు కూడా కోహ్లీని బాధించినట్లు తెలుస్తోంది. అందుకే రిటైర్మెంట్ గురించి ఆలోచనలు మొదలుపెట్టాడా అనే చర్చ జరుగుతోంది.